Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 12వ భాగాన్ని వినేద్దాం. ఏంటి వంట కూడా చేసేసిందా? పోనీలే ఆకలేస్తుంది తింటాను అని అంటున్న దేవి గారిని చూసి, ఏంటి మళ్ళీ ఆకలేస్తుందా? ఇంతకు ముందే కదా డజన్ ఆపిల్స్ తిన్నావు, మళ్ళీ ఆకలేస్తుందా? అది కడుపా లేక చెరువా అని అంటారు. అత్తగారి వైపు చూసి కోపం చూపించకుండా, ఇంతకు ముందంటే ఎప్పుడు అత్తయ్య గారు, ఒక గంట ముందు తిన్నాను అంతే కదా, అయినా అవి ఫ్రూట్స్ తొందరగా అరిగిపోతాయి, అందుకే ఆకలేస్తుంది అని అంటారు. సర్లే అమ్మా, నీ తిండి నీ ఇష్టం, ఎప్పుడు ఎలా తినాలనిపిస్తే అలా తిను, నాకేంటి మధ్యలో కదా, మరి ఎందుకు అడగడం అని అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ప్లేట్ నిండుగా భోజనం పెట్టుకుని తినడం స్టార్ట్ చేస్తారు. దేవి గారి ముఖంలో మారుతున్న ఎక్స్ప్రెషన్ చూసి, వంట అంటే ఇది దేవి, చూసావా ఎలా ఉందో, పొద్దున నువ్వు చేసావు చూడు, అది వంట లేదంటే ఇంకో పేరా ఏమైనా పెడదామా అని అంటారు. అంతలా మీ మనవరాల్ని పొగిడేయకండి, చాలా రోజుల నుండి వంట చేస్తుంది కాబట్టి అంత రుచిగా వస్తున్నాయి, నేను చాలా రోజుల నుండి చేయడం లేదు కాబట్టి నాకు అలా రావడం లేదు అంతే అంది. అవునా, మరి అలాంటప్పుడు నువ్వే చేయొచ్చు కదా, అప్పుడు నీకు కూడా చాలా రుచిగా వస్తాయి. చేస్తాను, మీరు ఎలాగో దాత్రికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కదా, తొందరలో వెళ్ళిపోతుంది కదా, అప్పుడు నేనే చేస్తాను. ఏదో అది వండి పెడితేనే తింటున్నట్టు చెప్తున్నారు, నా ఇంట్లో వంట చేసుకోవడం నాకు పెద్ద బాధేమీ కాదు. ఈ మాట కోసమే ఎదురు చూస్తున్న దేవి, నువ్వు అన్నట్టు నీ ఇంట్లో చేసుకోవడానికి నీకేమీ బాధ ఉండదు, అందుకే రేపటి నుండి దాత్రి కిచెన్లో ఉండదు. నేనేమనుకున్నాను అంటే దాత్రికి ఒంట్లో బాగోలేదు కాబట్టి ఈ ఒక్కరోజు ఆపితే సరిపోతుంది అనుకున్నాను, కానీ నీకున్న పొగరికి అది మళ్ళీ కిచెన్లోకి అడుగు పెట్టకుండా చేస్తాను. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకైతే తెలీదు, రేపటి నుండి చాలా రుచిగా వంటలు చేయాలి, లేదంటేనా? లేదంటే ఏం చేస్తారు చెప్పండి? పోనీలేని ఊరుకుంటుంటే నా ఇంటికే వచ్చి నా మీద అధికారం చూపిస్తున్నారు, ఇంకా ఊరుకోను అని అంటున్న దేవి గారిని చూసి, ఏం చేస్తానా, నేను ఇంకా కిషోర్కి రావాల్సిన ఆస్తి మీ పేరు మీద రాయలేదు, ఆ విషయం మర్చిపోయావనుకుంటా, అది మీకివ్వను అని అంటారు. దేవి గారు ఒక్కసారిగా గట్టిగా నో అని అరుస్తారు. సోఫాలో కూర్చున్న సావిత్రమ్మ గారు ఉలిక్కిపడి, ఏమైంది దేవి, ఎందుకలా అరుస్తున్నావు, పిచ్చిగాని పట్టిందా అని అంటారు. దేవి గారు వెనక్కి చూసి, ఏంటి ఇదంతా నా భ్రమ, నేను ఆవిడతో సీరియస్గా మాట్లాడితే జరిగేది ఇదే, ఎంత కోపం ఉన్నా నాలో నేనే తిట్టుకోవాలి కానీ బయటకు మాత్రం ఏమీ అనకూడదు, అంటే మాత్రం ఆస్తి నాకు రాదు, అది అసలే ఉమ్మడి ఆస్తి, మాకు ఇవ్వకుండా ఉంటే ఆ సత్యం వాళ్ళకే మొత్తం వెళ్ళిపోతుంది, అది మాత్రం జరగకూడదు అని అనుకుని, ఏం లేదు అత్తయ్య గారు, పచ్చిమిర్చి తినేశాను అంతే అని అంటారు. పచ్చిమిర్చి తిన్నందుకు అంతలా అరవాలా దేవి, తినేసి వెళ్ళి కాసేపు పడుకో, లేదంటే ఇలానే అరుస్తూ ఉంటావు. హిహిహి సరే అని ముందుకు తిరిగి, దేవి నీకున్న నోటి దూల కొంచెం తగ్గించుకోవే, పొరపాటును కూడా మీ అత్తయ్యతో దురుసుగా మాట్లాడేవో ఆస్తి మొత్తం సత్యం వాళ్ళకే దాసోహం అయిపోతుంది, తర్వాత కూర్చుని ఏడుస్తూ ఉందు గాని అని పక్కన వాటర్ తాగేసి హ్యాండ్ వాష్ చేసుకుని సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతారు.
రూమ్లోకి వెళ్తున్న దేవి గారిని చూసి ఏం మనిషో ఏంటో అని తల కొట్టుకుని నందు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. దేవి గారు బెడ్ మీద కూర్చొని, అయినా ఈవిడ ఎన్ని రోజులని ఆస్తి తన దగ్గరే ఉంచుకుంటుంది, ఎప్పటికైనా కొడుకులకి ఇవ్వాల్సిందే కదా, ఇంకెప్పుడు ఇస్తుంది? ఆ ఆస్తి కూడా నాకు దక్కితే నా ఆస్తి ఇంకా త్రిబుల్ అవుతుంది. అప్పుడు మా రిలేటివ్స్ అందరిలో నేనున్నదాన్ని అవుతా. నా కొడుక్కి డబ్బున్న అమ్మాయిని ఎలానో చేస్తాను, అప్పుడు ఇంకా పెరుగుతుంది ఆస్తి. కాకపోతే కొంచెం బయటికి వెళ్ళిపోతుంది, ఎందుకంటే నందు కోసం కట్నం ఇవ్వాలి కదా, కూతురు కదా, ఇవ్వకపోతే బాగోదు. ఇప్పుడు ఇచ్చేసినా తర్వాత అదే వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఏంట్రా ఇంకా రావడం లేదు అంకుల్ వాళ్ళు, ఒకసారి ఫోన్ చేయి. హా చేస్తాను వెయిట్ అని కిషోర్ గారికి ఫోన్ చేస్తూ ఉండగానే, వెయిట్ చేస్తున్నారా, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది అని అంటూ వస్తారు కిషోర్ గారు అతని ఫ్రెండ్. హో ఓకే డాడీ కూర్చోండి. ఇద్దరూ కూర్చున్న తర్వాత రామ్ వీడే ఆ సైట్ ఓనర్, నా ఫ్రెండ్ సురేష్ అని పరిచయం చేస్తారు. ఓ అని అంటూ, అంకుల్ మీరు కంగారు పడకండి, ఆ సైట్ మీదే, వాడు మోసంతో మీ దగ్గర సైట్ లాక్కున్నాడు, మేము ఏదో ఒకటి చేసి మీ సైట్ మీకు వచ్చేలా చేస్తాం, కంగారు పడకండి అని అంటాడు రామ్. నేను కొంచెం ప్రయత్నం అయితే చేశాను బాబు, కానీ నా వల్ల కాలేదు, అందుకే వీడితో ఎందుకు లేని వదిలేసుకున్నాను. ఇప్పుడు నువ్వొచ్చి ఆ సైట్ నాకే అప్పగిస్తా అంటే సంతోషంగా ఉన్నా భయంగా కూడా ఉంది, ఎందుకంటే మీరు చిన్నపిల్లలు, వీడు పెద్ద రౌడీ, మీకు వాడి గురించి తెలియదు, తెలిసి తెలిసి మిమ్మల్ని ఇరకాటంలో పెట్టడం నాకు ఇష్టం లేదు. పర్వాలేదులే బాబు వదిలేసే అన్నాడు. అయ్యో అంకుల్ మీరు అలా అనకండి, ఇందులో నా స్వార్థం కూడా ఉంది, నాకు ఈ సైట్ బాగా నచ్చింది, మీ సైట్ మీకు వచ్చిన తర్వాత మీ దగ్గర నుండి నేను తీసుకుంటాను, నేను కంపెనీ పెట్టడానికి ఇది సరైన ప్లేస్, మీరు అనుకున్నట్లు ఏమీ అవ్వదు, నేను చూసుకుంటాను అంకుల్. హో అవునా, నా సైట్ నా చేతికి వచ్చేస్తే నీకు తప్పకుండా అమ్ముతాను రామ్. Thanks uncle, మీరు భయపడకండి, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో అలాగే చేస్తాను అని అంటున్న కొడుకు మాటలు విని, వీడేంటి ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు, పొగరేమైందబ్బా, అయినా నా కొడుకు చాలా మంచోడు, ఏదో కొంచెం యాటిట్యూడ్ చూపిస్తాడు కానీ నా రాముడు మంచి బాలుడు అని లోపల లోపలే మురిసిపోతూ ఉంటారు కిషోర్ గారు. కిషోర్ గారి వైపు చూసి, డాడీ ఏమైంది అలా చూస్తున్నారు, మీరే కొంచెం అంకుల్కి ధైర్యం చెప్పండి అని అంటాడు. హా సరే రామ్, నువ్వు చూసుకుంటానన్నాక భయం ఎందుకు, ఆ సైట్ ఎలా అయినా మన చేతికి వచ్చేలా చూడు రామ్. హా డాడ్ అని అంటూ, నరేష్ మనం వేరే చోటుకెళ్ళాలి అని అంటాడు. హా ఓకేరా అని ఇద్దరు కిషోర్ గారికి వాళ్ళ ఫ్రెండ్ గారికి బాయ్ చెప్పి బైక్ మీద వాళ్ళు వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి స్టార్ట్ అవుతారు. రే కిషోర్, రామ్ మాటలు చూసావా ఎంత చక్కగా ఉన్నాయో, నువ్వేమో అచ్చం దేవిలా ఉంటాడు అని నా దగ్గర బాధపడ్డావు, కానీ నువ్వు చెప్పినట్టయితే లేడు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమోరా రామ్ని అని అంటారు సురేష్ గారు. నేనేమీ తప్పుగా అర్థం చేసుకోవడం లేదు, కానీ వాడిలో మార్పు వచ్చిందని అనుకుంటున్నాను, చూద్దాం. రామ్ ఏమీ దేవిలాగా ఉండడు, నువ్వు భయపడకు. నాకైతే నీ రాముడు చాలా సైలెంట్ కిల్లర్ లాగా కనిపిస్తున్నాడు, అంటే అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను, సైలెంట్గా ఉంటున్నట్టు అనిపిస్తుంది. నువ్వు కూడా వాడితో ర్యాష్గా ఉండకుండా నార్మల్గా ఉండు.
ఇప్పుడు వాడి మాటలు చూశాక నాకు అదే అనిపిస్తుందిరా, నా రాముడు మంచి బాలుడు అని నవ్వుతాడు. హా అవునవును అని ఇద్దరు కాసేపు మాట్లాడుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళడానికి రెడీ అవుతారు. రే ఇక్కడ ఏం పనిరా అని చుట్టూ చూసి కంగారు పడుతూ ఉంటాడు నరేష్. ఆ గోపాలరావు ఉన్నాడు కదరా, అతనికి ఒక అన్నయ్య ఉన్నాడు, ఆ అన్నయ్య ఇక్కడే ఉంటాడు. హా అయితే వాడే పెద్ద రౌడీ, వీడు ఇంకా పెద్ద రౌడీ ఉంటాడు, ఇక్కడికి ఎందుకురా తీసుకొచ్చావు? ఎందుకురా అంత కంగారు పడుతున్నావు? ఆ రౌడీ అన్నయ్య రౌడీ కాదు, చాలా మంచివారు, అందుకే ఆయన కలుద్దామని ఇక్కడికి వచ్చాం. నువ్వు ఉంటావా వెళ్ళిపోతావా? ఉంటాలే, ఉండక చేస్తానా, కాకపోతే ఈ ప్లేస్ కొంచెం భయంగా ఉంది అంతే, లోపలికి వెళ్దాం, ఇక్కడ ఎందుకు అని అంటున్న నరేష్ని చూసి లోపలికి వెళ్తాడు. నరేష్ కూడా వెనకే వెళ్ళి అక్కడున్న రౌడీ గారి అన్నయ్యని చూసి భయంగా రామ్ వైపు చూస్తాడు. ఏంటి మీ డాడీ ఇంకా రాడు, ఈ టైం కల్లా వచ్చేస్తాడు అని చెప్పింది. ఇంకా రావడం లేదే, ఎదురు చూసి చూసి నాకు నిద్ర కూడా వచ్చేస్తుంది అని అంటున్నారు సావిత్రమ్మ గారిని చూసి. ఏంటమ్మమ్మ మావయ్యని తెగ కలవరిస్తున్నా, ఇంతకుముందు కూడా అడిగా, ఏమైనా మాట్లాడాలా అంటుంది దాత్రి. అవునే మాట్లాడాలి, చాలా అర్జెంట్. ఏంటో అంత అర్జెంట్ తెలుసుకోవచ్చా అంది. చెప్తున్నాను కదే మీ మామయ్యతో పనుంది మాట్లాడాలని, ఎందుకని ప్రశ్నలు వేస్తున్నావు? అవునా, ఏం మాట్లాడాలి మామయ్యతో? నీకు మంచి సంబంధం వచ్చింది, వాడికి చెప్పి వాడి ఉద్దేశం కనుక్కుందామని అని అనగానే దాత్రి మాట నోట్లోనే ఆగిపోతుంది. దాత్రి అలా సైలెంట్గా ఉండేసరికి, ఏంటి సైలెంట్ అయిపోయావు, ఇప్పటి వరకు ప్రశ్నలు వేశావు కదా, అడుగు చెప్తాను అని అంటున్న వాళ్ళ అమ్మమ్మని చూసి ఏం లేదు అని అంటుంది. దాత్రి ఫేస్ చూసి, ఏంటి నానమ్మ వదినకి సంబంధం వచ్చిందా అని అంటున్న నందుని చూసి, అదే కదా చెప్పాను, మళ్ళీ అడుగుతావేంటి నువ్వు కూడా అని అంటారు. నందు ముఖం కూడా మాడిపోవడంతో ఇద్దరి వైపు చూసి కార్ సౌండ్ వినిపిస్తుంది, మీ డాడీ వచ్చినట్టున్నాడు, నేను వెళ్తున్నాను అని బయటకు వచ్చేస్తారు సావిత్రమ్మ గారు. దాత్రి భయపడి, నేను నిజంగానే వేరే వారికి భార్య అయిపోతానా అని కష్టంగా కన్నీళ్ళు ఆపుకుని, నందు మామయ్యకి వాటర్ ఇవ్వాలి, నేను వెళ్తున్నాను అని బయటకు వస్తుంది. హాల్లో ఎలాంటి అలికిడి లేకపోయేసరికి బయటికి చూసేసరికి వాళ్ళ అమ్మమ్మ బయట ఉండే వాళ్ళ మామయ్యతో మాట్లాడడానికి వెళ్తూ ఉండడం చూసి ఏడుపు దిగమింగుకుని కిచెన్లోకి వెళ్తుంది. రే రామ్, ఎక్కడికి వచ్చావురా? ఈనా ఈనా అని అంటున్న నరేష్ని చూసి, అబ్బా నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా అని అంటాడు రామ్. ఏంట్రా సైలెంట్గా ఉండు సైలెంట్గా ఉండు అంటావు, నువ్వేమో ఆ రౌడీగాడు అన్నయ్య రౌడీ కాదని చెప్పావు, కానీ వీడు చూడు ఎలా ఉన్నాడు, ప్లీజ్ రా వెళ్ళిపోదాం, మనం ఈ ప్రాబ్లంని వేరే విధంగా సాల్వ్ చేసుకుందాం పదరా బాబు అని రామ్ షర్ట్ పట్టుకుని వెనక్కి లాగుతూ ఉంటాడు. రేయ్ చిరాకు తెప్పించుకు, పైకి పెద్ద గంభీరంగా ఉన్నట్టు నటిస్తున్నావు, ఇంత పిరికోడివా, ఇప్పుడు తెలిసింది కదా పదా అని అంటున్నా నరేష్ చేతిని పట్టుకుని, రేయ్ మనకేమీ 100 ఆప్షన్స్ లేవు, ఇది కాకపోతే ఇంకొకటని చూసుకోవడానికి, నువ్వు ఉంటానంటే ఉండు, లేదంటే వెళ్ళిపో, నేను మాత్రం ఈ అంకుల్ని కలిసే వస్తాను అని ముందుకెళ్తాడు. రామ్ని అలా చూసి తప్పక రామ్ వెనకే వెళ్ళి తన పక్కనే నించుని ఉంటాడు నరేష్. నరేష్ని ఒకసారి చూసి ఎదురుగా ఉన్న మధ్యగల వయసు ఒక వ్యక్తి వచ్చి నిలబడి, అంకుల్ నేనే మీకు ఫోన్ చేసిందని అంటాడు.
రామ్ని అలానే చూస్తూ, కూర్చో, ఏంటి నాతో పని అని అంటారు గోపాలరావు గారి అన్నయ్య చక్రవర్తి గారు. అంకుల్, మీరు తప్పుగా అనుకోకండి, మేము మీ తమ్ముడు గురించి చెప్పడానికి ఇంత దూరం వచ్చాం. నా తమ్ముడు గురించి ఏం చెప్పాలి? సరే తొందరగా చెప్పు. అది అంకుల్, మీ తమ్ముడు గారు మా అంకుల్ సైట్ ఒకటి కబ్జా చేశారు. ప్లీజ్ మీరు కొంచెం సాయం చేయగలరా? ఆ ప్లేస్ ఎలా అయినా మా అంకుల్కి చెందాలి. చక్రవర్తి గారు ఒక్కసారి కుర్చీలో నుండి లేచి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నా తమ్ముడు మీ అంకుల్ సైట్ కబ్జా చేయడం ఏంటి? నువ్వు ఫోన్ చేసి హెల్ప్ అని అడిగితే ఆలోచించకుండా రమ్మన్నానంటే నువ్వు నా తమ్ముడి మీదే కంప్లైంట్ ఇస్తున్నావు అని సీరియస్ అవుతారు. నరేష్ వణికిపోతూ రామ్ని గట్టిగా పట్టుకొని సారీ అంకుల్, క్షమించండి అంటాడు. రేయ్ ముయ్ ముందు బయటకు పండి అని అంటున్న చక్రవర్తి గారిని చూసి, అంకుల్ మేమేది ప్రూవ్ లేకుండా మాట్లాడ్డం, మీరు కొంచెం కూల్గా ఉంటే నేను మీకు ఒకటి చూపిస్తాను అని అంటాడు. ఏంట్రా కూల్గా ఉండేది? నా దగ్గరికే వచ్చి నా తమ్ముడు గురించి నాకు బ్యాడ్గా చెప్తుంటే చూస్తూ ఊరుకుంటానా? అంకుల్ ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అనేసరికి, సరే ఏం ప్రూఫ్ ఉందో చెప్పు, ఏమైనా తేడాగా ఉండాలి, మీ ఇద్దరు ఇక్కడి నుండి బయటికి వెళ్ళరు అని అంటారు. ఓకే అంకుల్ అని నరేష్ని దూరం జరిపి తన దగ్గరున్న ఫోటో చూపిస్తాడు. ఫోన్ చేతిలోకి తీసుకుని, ఈ డాక్యుమెంట్స్ నిజమేనా లేదంటే ఏమైనా మార్ఫింగ్ చేశారా అని అంటారు. అంకుల్ మీరు అనుమానం పడడంలో తప్పులేదు, కానీ అలాంటిదేమీ కాదు, ఇదంతా నిజమే, ఆ సైట్ మా అంకుల్కే చెందుతుంది, కావాలంటే మీకు ఇంకో ప్రూఫ్ కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం అని ఫోన్ తీసుకుని పక్కకెళ్తాడు. రామ్ పక్కకెళ్ళగానే, అంకుల్ నిజంగానే ఆ సైట్ మీ తమ్ముడిది కాదు అని అంటున్న నరేష్ని చూసి, ఏరా ఇప్పుడు వచ్చినాయా నీకు మాటలు? ఇప్పటి వరకు సైలెంట్గానే ఉన్నావు కదా, నేను సైలెంట్ అయ్యేసరికి నువ్వు మాట్లాడుతున్నావా అని అంటారు. నరేష్ అలానే చూస్తూ ఉండేసరికి, సర్లే ఆ చెమటలు తుడుచుకో, ఏమైనా అంటే ఇక్కడే పోయేలా ఉన్నావు, ఆ బ్యాడ్ నేమ్ నాకెందుకులే అని అంటారు. నరేష్ చెమటలు తుడుచుకుంటూ ఉండగానే ఫోన్ కట్ చేసి చక్రవర్తి గారి ఎదురుగా నించుని, అంకుల్ చూడండి అని అంతకుముందు గోపాలరావు మాట్లాడిన మాటలు వీడియో చూపిస్తాడు. నరేష్ అలానే చూస్తూ, రే ఈ వీడియో ఎక్కడిది, మనం కెమెరా ఏమీ తీసుకువెళ్ళలేదు కదరా అని అంటాడు. ఛీ నోర్మి, మనం ఏమన్నా షూటింగ్ ఏమైనా చేస్తున్నావా? వాడు ఎదురుగా నించుని యాక్షన్ చెప్పడానికి? వాడు నిజం బయటికి రావాలంటే ఏదో ఒకటి చేయాలని షర్ట్ బటన్లో కెమెరా పెట్టాను, అది నాకు తెలిసిన వ్యక్తికి పంపాను, వాడిప్పుడు నా ఫోన్కి వీడియో క్లియర్ చేసి పంపించాడు అని మెల్లగా చెప్తాడు. అబ్బా సూపర్ రా నువ్వు. నరేష్ని చూసి, అంకుల్ చూసారా మీ తమ్ముడు మమ్మల్ని ఎలా బ్లాక్మెయిల్ చేశాడో, సో ప్లీజ్ మీరు మాకు హెల్ప్ చేయండి, ఆ సైట్ నాకు కావాలి అంకుల్, మీరు సాయం చేస్తారని ఇంతవరకు వచ్చాను, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అంటాడు. చక్రవర్తి గారు ఫోన్ చేతికిస్తూ, ఈ వీడియో ఉంది కాబట్టి నువ్వు డైరెక్ట్గా పోలీసుల దగ్గరికి వెళ్ళి ఈ వీడియో వాళ్ళకి చూపించి ఆ సైట్ నీకు దక్కేలా చేసుకోవచ్చు, కానీ నువ్వు అలా చేయలేదు, అందుకే నాకు నిన్ను నమ్మాలి అనిపిస్తుంది. మా వాడు చేసింది తప్పే, వాడికి ఎన్నోసార్లు చెప్పి చూశాను పరాయి సొమ్ము పాము లాంటిది వద్దు అని, కానీ వాడు నా మాట వినలేదు. ఆ సైట్ మీకు ఎలాగైనా మీకు వచ్చేలా నేను చేస్తాను, నా మీద నమ్మకం ఉంచు అని అంటారు. నమ్మకం ఉంది కాబట్టే ఇంత దూరం వచ్చాను అంకుల్, thank you మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు. ఓకే నేను కాల్ చేస్తాను, నీ పేరేంటన్నావు? రామ్ అంకుల్.
ఓకే రామ్, ఫోన్ చేస్తాను అని అనడంతో బయటికి వచ్చేస్తారు రామ్, నరేష్. ఈయన మనకి హెల్ప్ చేస్తాడా అని అంటున్న నరేష్ వైపు చూసి, చెయ్యకపోతే వీళ్ళ అన్నయ్య ఇంకొకరున్నారు, ఆయన దగ్గరికి వెళ్దాం అని అనగానే నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ ఉన్నవాడలా ఆగిపోతాడు నరేష్. రామ్ నవ్వి, ఈయన ఎవరో తెలుసా అని అంటాడు. ఆ గోపాలరావు గాడి అన్నయ్య అన్నావు కదా, మళ్ళీ ఎవరో తెలుసా అంటావేంటి? చెప్పేలోపు ఏంట్రా నువ్వు నీ యాత్రం? ఈయన గోపాల్కి అన్నయ్య మాత్రమే కాదు, రిటైర్డ్ కమిషనర్ అని చెప్పగానే నించుని ఉన్న చోటే కింద పడిపోతాడు నరేష్. రే ఏమైందిరా లే అని లేపి, ఎందుకంత షాక్ అవుతున్నావు అని బైక్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేస్తూ ఉంటాడు. షాక్ అవ్వకుండా ఎలా ఉంటానురా, ఈయనేమో పోలీస్ అంటున్నావు, ఆడేమో రౌడీ, పైగా ఇద్దరు బ్రదర్స్, అలా ఎలా రా బాబు? రే, ఒక అమ్మకు పుట్టినవారు ఇద్దరు ఒకేలానే ఉండాలని రూల్ లేదు కదా. ఈయనేమో మంచివారు, అతనేమో చెడ్డవాడు. ఈ అంకుల్ ఫస్ట్ నుండి చాలా కష్టపడి పోలీస్ జాబ్ సంపాదించాడు. కానీ ఆ గోపాలరావు కష్టపడకుండా రౌడీయిజం ఎంచుకుని అలా వ్యాపారాలు చేస్తున్నాడు. ఈయనకి సొసైటీలో చాలా మంచి పేరుంది, అందుకే నేను తెలుసుకుని ఇక్కడి వరకు వచ్చాను. క్లియర్ అయిందా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? హా, అయింది. అంకుల్ని చూస్తుంటే మనకి హెల్ప్ చేసేవారు లాగానే ఉన్నారు. ఇంకా ఇంటికి వెళ్దామా? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. హా పద అని నరేష్ని సైడ్ దగ్గర డ్రాప్ చేసి ఎవరింటికి వారు స్టార్ట్ అవుతారు. కిషోర్తో పాటు లోపలికి వస్తూ, కిషోర్, పొద్దున నీ తమ్ముడు సత్యం ఫోన్ చేశాడు, ఒక 2 రోజులు వీలు చూసుకుని ఇంటికి వస్తా అన్నాడు. నీ పెళ్ళాం ఊరుకుంటుందంటావా అని అంటారు. ఊరుకోకపోతే ఏం చేస్తుంది? అదంతా ఎందుకమ్మా, తమ్ముడు వస్తే రానివ్వు, వాళ్ళు ఇక్కడ నుండి తిరిగి వెళ్ళేటప్పుడు దాత్రిని వాళ్ళతో పంపించేస్తాను, ఏమంటావు? అదేంట్రా అలా అంటావు? దాత్రిని పంపడం ఏంటి? అది ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా? ఇష్టం ఉంది కాబట్టి పంపిస్తానంటున్నానమ్మా. ఆ బంగారు తల్లి ఇక్కడుండి బాధపడడం నేను చూడలేకపోతున్నాను. అంటే కిషోర్, నిన్న ఒక మాట అడగాలి, నిజం చెప్తావా? ఏంటి చెప్పమ్మా. నీ మేనకోడల్ని కోడలు చేసుకునే ఉద్దేశం లేదా? సావిత్రమ్మ గారి వైపు చూసి, నాకు ఉందమ్మా, కానీ ముందు రామ్కి ఇష్టం ఉండాలి. వాడికి ఇష్టం ఉందో తెలీదు, ఉంటుందని కూడా అనిపించడం లేదు. వాడికి ఇష్టం ఉన్నా దేవి ఒప్పుకుంటుందా? అసలు డబ్బు డబ్బు అని ఊగుతుంది కదా అని అంటారు. నీ పెళ్ళాం సంగతి పక్కన పెట్టు, నీకుంది కదా, నేను చూసుకుంటా. దాత్రికి అంతా మంచి జరుగుతుంది, చూస్తూ ఉండు. నాకెందుకో నీ కొడుక్కి దాత్రి అంటే ఇష్టం ఉందని అనిపిస్తుంది అని అంటూ ఉండగానే కిచెన్లో నుండి దాత్రి, బయట నుండి రామ్ ఇద్దరు ఒకేసారి హాల్లోకి వస్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.